వికసిత భారతమే ధ్యేయంగా రోజు శ్రమించు వాడతడు, మాటే తప్పని వాడతడు, చేసి చూపిస్తాడతడు. ఎవరు చెమట చిందిస్తే దేశం దూసుకెళ్తుందో, దేశం కోసం ఆడుగుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దాం.
जीना है तो देश के लिए और मरना भी है तो देश के लिए।
మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే.
వర్ధిల్లాలి గీత గారి నాయకత్వం.
భారత్ మాతాకి. మీరు ఎవరైతే మళ్ళీ ఫ్యాన్ అని వస్తున్నారో ఆ ఫ్యాన్ కు ఓటేస్తే మళ్ళీ మనం ఫ్యాన్ కు ఉరేసుకున్నట్టే అని చెప్పాలి, అంతేనా? మన జీవితం 60 నెలలు చాలా కష్టపడ్డామమ్మా. ఇంకా 10 రోజులే ఉంది ఎలక్షన్స్ కి. మే 13వ తారీఖున ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి చరిత్ర అక్కడితో ముగిసిపోతుంది. ఆయన ఇంటికి వెళ్తాడో, జైలుకి వెళ్తాడో, రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్తాడో, సైకో కదా, ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా, పాపం హాస్పిటల్కి వెళ్తాడో ఎక్కడికి వెళ్తాడో మనకు తెలియదు. కానీ మన ప్రజలు మాత్రం మనం ఒకటే చెప్దాం, hello AP, bye bye YCP, YCP వద్దు మాకు. మన జీవితంలో ఈ చీకటి తొలగిపోవాలంటే, మంచి రోజులు రావాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మనకి సొంత ఇంటి కలలు నెరవేరాలంటే, మనమంతా కూడా మన బిడ్డలు మంచి ఉద్యోగాల్లో అలాగే వ్యాపారాల్లో స్థిరపడాలంటే, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సంపద కాపాడుకోవాలంటే, ప్రతి ఇంటిలో మంచి జరగాలంటే, మహిళల జీవితాల్లో మంచి జరగాలంటే, మరొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయారు రాజారావు గారు, ప్రతి ఒక్క మహిళకి ఇక్కడ ఈ జిల్లాలో తిరగడానికి ఉచిత బస్ సౌకర్యం కూడా ఈ రోజు బస్ ఛార్జీలు పూర్తిగా పెంచేశారమ్మా, ఆర్టీసీ ఛార్జీలు. అలాంటిది ఉచితంగా బస్ సదుపాయం కూడా మీకు అందరికీ చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు. అలాగే ప్రతి మహిళకు 1500 రూపాయలు మీ అకౌంట్ లో ప్రతి నెల ఇవ్వడానికి, మీ ఖర్చుల కోసం, మీ కుటుంబాన్ని నడపడం కోసం ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మనం అందరం కూడా ఒకటే గమనించాలి, మన జీవితంలో 60 నెలలు కష్టపడ్డాం, మరొక 60 నెలలు కాళ్ళు చాపుకొని మంచిగా మన జీవితం బాగుండాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే మీరందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి, అక్కడ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వాలంటే మన అరకు ప్రాంతం నుంచి ఇద్దరికి కూడా మీ సోదరులు మీతో మమేకమై మీ కష్ట సుఖాలు తెలిసి మీతో పాటు నేను సైతం ప్రతి ఒక్క సమస్యకి ముందని చేసిన ఈ రోజు మీ సోదరులు మన ముద్దు బిడ్డ మన సోదరులు రాజారావు గారు కానీ మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుపై వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
మనకు అభివృద్ధికి కావలసినటువంటి నిధులు కావాలి అంటే ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి స్థానికంగా మీ కష్టాలు, మీ బాధలు, మన పల్లెలు, మన ఊర్లు, మన వాడ తెలిసినటువంటి వ్యక్తిగా పాంగి రాజారావుని మీరు ఆశీర్వదించండి. ఎమ్మెల్యేగా కాదు, మీకు సేవకుడుగా మీకు పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఢిల్లీ నుండి మనకి నిధులు రావాలి. ఇక్కడ ప్రత్యక్షంగా మేడం గారు ఉన్నారు. మేడం గారికి దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి దగ్గర నుండి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సన్నిహిత సంబంధాలుండి ముఖాముఖిగా మాట్లాడి మన కష్టాలు చెప్పేటటువంటి గౌరవ మన రానున్న రోజుల్లో ఎంపీగా కాబోతున్నటువంటి కొత్తపల్లి గీత గారు రేపు ఎంపీగా అవుతే మన ప్రాంతం యొక్క అభివృద్ధి గతంలో ఏనాడు లేని విధంగా, గతంలో జరిగినటువంటి దానికంటే భిన్నంగా ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి మీరు కమలం గుర్తుకి, ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసి అసెంబ్లీకి, పార్లమెంట్కి మీరు పంపించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.